తెల్లవారుజామునే నిద్రలేచి చేసే చాలా పనుల్లో అత్యంత ఇష్టమైన పని నాకు ఈ పువ్వులు ఏరుకోవడం అండి. గార్డెన్లో తిరగటమైనా, పువ్వులు ఏరుకోవటం అన్నా, మొక్కలకి నీళ్లు పోయటం అన్నా, వాటిని అలా తదేకంగా చూస్తూ గడపడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన ఫ్యామిలీ మెంబర్స్ పెట్టిన ప్రతి కామెంట్ని చదివానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీ అందరికీ కూడా సండే నేను ఆన్సర్ చేస్తానండి. ఎందుకంటే ఈ మధ్యలో నాకు అస్సలు వీలు కావట్లేదు. అండ్ సండే తప్పకుండా అయితే వీడియో అయినా చేస్తాను ఆ కామెంట్స్ మీద, లేదంటే మీకు తప్పకుండా రిప్లై అయితే ఇస్తానండి. Thank you so much. వర్షాలు పడడం వల్ల మొక్కలన్నీ చాలా హెల్తీగా పెరిగాయండి. గులాబీ మొక్కలైతే చక్కగా కొత్త కొమ్మలు వచ్చేసాయి, కొత్త కొత్త మొగ్గలు వచ్చేసాయి. అండ్ ఈ మొక్కలు వేశాను కదండి, చిలకముక్కు పూలు, అవి కూడా వచ్చేసాయి. రాధా మనోహరం వచ్చింది, పచ్చిమిరపకాయ కాయలు వచ్చాయి, ములక్కాళ్ళు వచ్చాయి, దొండకాయలు వచ్చాయి, స్నేక్ గార్డ్ వచ్చింది. ఇది ఒకటి కొత్త రకం మొక్క వేశానండి, ఇది కూడా పూలు పోస్తుంది. నాటు గులాబీ అన్నీనండి, మొత్తం అన్నీ కూడా బాగా పలకరిస్తున్నాయి. ఎంత హాయిగా అనిపిస్తుందో. అండ్ మనం టెర్రకోటా పెయింట్ ఒకటి మేడ మీద వేయటం వల్ల ఈ మొక్కలకు మరింత కళగా అనిపిస్తుందండి. దేవుడి దగ్గర కూడా ఎంతో నిండుగా అనిపిస్తుందండి ఈ పూలన్నీ పెట్టేసరికి. ఈ టెర్రకోటా పెయింట్ వేసిన దగ్గర ముగ్గులు పెడదాం అనుకున్నాను కదండి, అదైతే ఇంకా అవ్వలేదు. ఎందుకంటే అయితే విపరీతమైన ఎండ, లేకపోతే విపరీతమైన వర్షం, ఈ రెండింటి మధ్యలో నాకు అవ్వలేదు. అండ్ హెల్త్ కొంచెం బాగోక కొన్ని పనులు అయితే వాయిదా వేస్తూ వచ్చాను. కానీ ఇంట్లో ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రతిరోజు పనులు ఉంటాయండి. కొంత రెస్ట్ తీసుకున్న మాట నిజమే అయినా కూడా ప్రతిరోజు కూడా తప్పనిసరి పనులు కొన్ని ఉంటాయి. కాకపోతే అన్నీ నేను షూట్ చేయలేదండి. టిఫిన్ సెక్షన్ కొంత వదిలేసాను, లంచ్లో కొన్ని వదిలేసాను. మనం స్పెషల్గా చేసుకునే ఏదైనా ఐటమ్ ఉంటే అది మాత్రమే షూట్ చేశాను. అట్లనే స్నాక్స్ ఉంటాయి, కాఫీలు, టీలు, మజ్జిగ, నైట్ డిన్నర్, చాలా వర్క్ ఉంటుందండి వంటగదిలో. మాట మాటికి తోమాల్సింది ఉంటుంది. నేను తోముతాను, మా హెల్పర్ కూడా తోముతుందండి. సో తను లేనప్పుడు నేను కాఫీ కప్పులు, లైట్ లైట్గా ఉండే ప్రతి గిన్నెల్ని మేము తిన్నవి అన్నీ తీసేస్తానండి. కొంచెం జిడ్డువి కొద్దిగా గట్టిగా తోమాల్సి ఉంటే బయట వేసేస్తాను. మొక్కలు కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల గార్డెన్ వర్క్ కొంచెం ఎక్కువే అవుతున్నదండి. గార్డెన్లో టైం కూడా ఎక్కువే స్పెండ్ చేయాల్సి వస్తుంది. కానీ నాకు చాలా ఇష్టం అండి. దీనికోసం నేను తొందరగా లేస్తాను, లేదా ఏదైనా పని ఉంటే తొందరగా చేసుకుని కొంచెం వెలుతురు వచ్చేసరికి మొక్కల్లోకి వచ్చేస్తాను. వరిపిండితో ముగ్గు కూడా నేర్చేసుకున్నానండి. కాకపోతే ఎన్నో చుక్కల ముగ్గులు నేర్చుకున్నాను, డిజైన్లు ప్రాక్టీస్ చేశాను పేపర్ మీద. కానీ ఇట్లా శుద్ధ పట్టుకొని బయటకు వచ్చేసరికి, అదే వరిపిండి పట్టుకొని బయటకు వచ్చేసరికి పద్మం ముగ్గు మీదే చేయి తిరిగిపోతుందండి. నాకు అదేంటో అర్థం కావట్లేదు, ఇదేదో మ్యాజిక్లా ఉంది.
గచ్చంతా ఊడ్చేసి కడిగేసి వైపర్ తోటి నీట్గా చేసేసి బాగా ఆరిపోయాక వేశానండి. ఆ తర్వాత దేవుడి దగ్గరికి వచ్చాను. నిన్నటి పూలన్నీ కూడా నీట్గా తీసేసి విగ్రహాలన్నీ కూడా తుడిచేసి ఆ తర్వాత దీపం పెట్టుకున్నాను. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి, మన టాపిక్ అయితే ఇది కాదు. ఇవన్నీ కూడా మనకి సంతోషాన్ని ఇచ్చే విషయాలండి. మీరు ఒక్కసారి వీటిని మనస్ఫూర్తిగా కనుక చెయ్యాలి అని డిసైడ్ అయ్యారంటే ఎంత హాయిగా ఉంటుందో. అందుకే నేను ఇవన్నీ చూపిస్తున్నాను అన్నమాట. ఈ మధ్యన చాలా బుక్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ పోస్టల్ ద్వారా కొన్ని, అమెజాన్లో కొన్ని, కొరియర్ ద్వారా కొన్ని, మొత్తానికి పుస్తకాలు అయితే చేరుతూ వస్తున్నాయండి. ఎప్పుడు చదువుతానో తెలీదు, కానీ ఏ బుక్ తీసినా కూడా ఎన్ని ఆణిముత్యాలు లాంటి కథలు ఉన్నాయో, ఎంత బాగున్నాయో. నాకైతే మాత్రం పనులన్నీ తొందరగా చేసేసుకొని, లేదా ఏ మాత్రం బ్రేక్ దొరికినా, బ్రేక్ తీసుకోవాలనిపించినా ఫోన్ మానేసి చక్కగా వెళ్ళి పుస్తకం పట్టుకుంటున్నానండి. పూజ కూడా తొందరగా చేసేసుకుంటున్నాను. మీరు నమ్మరు ఎంత స్పీడ్గా అంటే సర్దుతూనే మొత్తం మంత్రాలన్నీ చదివేసుకోవడం, ఇంకేమైనా ఉంటే అవి కూడా చదివేసుకోవడం. ఆ తర్వాత అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దీపం పెట్టేసుకొని చక్కగా టీ పెట్టేసుకొని బయటకు వచ్చి కూర్చొని చదవటమే ఇంకా చదవటం అండి. నిజంగా ఎంత హాయిగా ఉందో, ప్రపంచంతో సంబంధం లేనట్టుగా ఒక ప్రపంచం మన కళ్ళల్లో ఉంటుందండి. ఎందుకంటే పుస్తకం చదువుతున్నంతసేపు అందులో లీనమైపోయామనుకోండి, ఆ క్యారెక్టర్లు అన్నీ కూడా మన చుట్టూతా తిరుగుతున్నట్లు ఉంటుంది. ఒక మంచి సినిమా చూస్తే ఎలాంటి ఫీల్ వస్తుందో, మంచి ఫీలింగ్తో ఒక బుక్ చదవండి, అలాంటి ఫీలింగే వస్తుందండి. ఎప్పట్లాగే ఈరోజు పూజ కూడా ఎంతో హ్యాపీగా అనిపించిందండి. విగ్రహాలన్నింటికీ బుల్లి బుల్లి పువ్వులు పెట్టి, మన ఇంట్లో కాసిన పువ్వులు పెడితే, పూసిన పువ్వులు పెడితే ఎంత హాయిగా అనిపిస్తుందోనండి. నిజంగా అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నేనైతే చాలా హ్యాపీ అండి. మన జీవితాన్ని మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలనే ఆశిస్తాం కదండి. సంతోషంగా గడపాలి, సంతోషంతో చిందులెయ్యాలి, ఆనందం మాత్రమే కావాలి, ఇలానే కోరుకుంటాం. కానీ ఎవరం కూడా బాధను కోరుకోం కదా. కాకపోతే ఇవన్నీ కూడా లైఫ్లో ఒక పార్ట్ ఏమో. ఎవరిని టచ్ చేయండి, బాధ లేనివారు, దుఃఖం లేనివారు అస్సలు ఉండరు. కాకపోతే ఎంత తొందరగా దాని నుండి ఓవర్కమ్ అవుతామో అన్నదే అసలైన మ్యాటర్. నిజంగా చెప్తున్నానండి, ఇంతకుముందు చాలా రోజులు ఏడుస్తూ, చాలా రోజులు ఏంటండి, చాలా నెలలు ఏడుస్తూ ఏడుస్తూ గడిపేదాన్ని. దానివల్ల ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది. అయితే నేను అందరి ముందు ఏడ్చేదాన్ని కాదండి. ఏ మాత్రం కష్టం వచ్చినా ఒక మూలకి వెళ్ళిపోయో లేకపోతే దేవుడి దగ్గర ఇట్లా ఏడుస్తూ ఉండేదాన్ని అనమాట. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా, పిల్లలకు ఒంట్లో బాగోకపోయినా, లేకపోతే ఎవరైనా ఆత్మీయులకి ఏమైనా అయినా, ఎవరికి ఏమొచ్చినా, ఈవెన్ సినిమాల్లో సీరియల్లో జరిగిన దానికి కూడా నేను ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉండేదాన్ని అనమాట. సో ఆ తర్వాత తర్వాత స్ట్రాంగ్ అయ్యాను, కానీ దెబ్బలు మాత్రం ఆ తర్వాత అలానే పడ్డాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఏడవాలి అనే పొజిషన్ వస్తే ఫస్ట్ దుఃఖం దిగమింగేసుకుంటాను. అది ఎంత పెద్ద ప్రమాదమో నాకు తర్వాత తర్వాత తెలిసిందండి. ఎమోషన్స్ని ఎప్పుడూ కూడా కంట్రోల్ చేసుకోకూడదండి. అంటే మన ఎమోషన్స్ వల్ల మన రిలేషన్స్ పాడవుతాయి అంటే కొంతవరకు ఓకే, కానీ మనకి ఏడుపు వచ్చినా బాధ వచ్చినా అరవాలని అనిపించినా అట్లీస్ట్ మనం సింగిల్గా ఉండేటప్పుడైనా సరే, చూడండి అలా సినిమాలో నాని సంతోషాన్ని ట్రైన్ వెళ్ళేటప్పుడు గట్టిగా అరుస్తాడు చూడండి, ఆ విధంగా అయినా సరే బయటికి వెళ్ళిపోతే బెటర్ ఏమో. సినిమా పేరు మర్చిపోయానండి. ఫస్ట్ నుండి చివరి వరకు నేను ఏడుస్తూనే ఉన్నాను ఏడుస్తూనే ఉన్నాను. ఎంత బాగుంటుందో మూవీ. అది ఏంటది గుర్తొచ్చిందబ్బా, ఏంటది జెర్సీ జెర్సీ ఎంత బాగుంటుందండి మూవీ. జెర్సీ గుర్తొచ్చింది, ముందు అనుకున్న మ్యాటర్ మర్చిపోయాను. ఓకే, నిన్న ఒక బుక్ చదువుతూ ఒక కథ చదివానండి. ఎంత బాగుందో ఆ కథ. అనగనగా ఒక ఊరికి చివర ఒక అరణ్యం ఉంది. ఆ అరణ్యం మధ్యలో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో ఉండే ముని దగ్గర ఒక నాణెం ఉంది. ఆ నాణ్యానికి దుఃఖాన్ని కానీ అశాంతిని కానీ చెంతకి చేరకుండా చేసే మహత్తు ఉంది అని చెప్పేసి ఊరంతా కూడా టామ్ టామ్ అయిందంటండి. మీకు అర్థమైందా అండి? మునిగారి దగ్గర ఉన్న నాణ్యాన్ని ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకి దుఃఖం కానీ అశాంతి కానీ చెడు కానీ ఏది జరగదు, వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, అసలు ఆ దుఃఖం అన్నది వీళ్ళ దగ్గరకే రాదు అని చెప్పేసి మొత్తానికి ప్రజలందరూ కూడా నమ్మడం స్టార్ట్ చేశారు. ఇలానే ఈ వార్త అటు ఇటు ఇటు అటు వెళుతూ ఒక మనిషి దగ్గరికి చేరింది. అతని పేరే శోకభోజనుడు. పేరు చూడండి ఎంత విచి అతని భోజనం ఏంటంటే శోకం అన్నమాట, అంటే దుఃఖం. అలానే ఆ పేరుకు తగ్గట్టుగానే అతనికి ఎన్నో సమస్యలు ఉన్నాయంటండి. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అన్నింటికీ మించి నిరంతరం ఏదో తెలియని అశాంతి. అందుకని అతడు ఆ యోగి నుంచి నాణెం ఎలాగైనా సంపాదించాలని చెప్పేసి అప్పట్లో మరి రవాణా సౌకర్యాలు అవి ఏమీ లేకపోతే పాపం ఉదయం నుంచి సాయంత్రం వరకు నడుస్తూ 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 మొత్తానికి సాయంత్రానికి ఎంతో కష్టపడి ఆ ఆశ్రమానికి చేరుకున్నారంటండి. ఇంత కష్టపడి వెళ్ళినా కూడా ఇతనికి నాణెం ఇవ్వటానికి ఆ మునిగారు ఒప్పుకోలేదంట.
దాన్ని ప్రతిరోజు కూడా జాగ్రత్తగా శుద్ధి చేయాలి నాయనా, అది నీ వద్ద ప్రభావం చూపదు, దాన్ని శుద్ధి చేసే కార్యక్రమం చాలా కష్టము, సో నేనైతే నీకు ఆ నాణ్యాన్ని ఇవ్వను అని చెప్పేసి ముని చెప్పారంట. దాంతో ఇతను చాలా ఇంకొంచెం నిరాశపడ్డారంట. కానీ చీకటి అయిపోవడంతో ఇంకా ఆ రోజు రాత్రికి ఆ ఆశ్రమంలో ఉండటానికి ఆ మునిగారిని అడిగితే మునిగారు ఉండమని చెప్పారు. సో పక్క పక్కనే పక్క వేశారు, పడుకోవడానికి, భోజనం చేయడానికి మంచి వసతి కల్పించారు. అంతా బాగానే ఉంది. ముని అయితే పడుకోగానే చక్కగా నిద్రపోయారండి. కానీ పడుకున్నాడే కానీ ఈ శోక భోజనునికి మాత్రం అస్సలు నిద్ర పట్టలేదంట. నాణెం ఇవ్వటానికి ఇష్టం లేక ముని అబద్ధం ఆడుతున్నారని నాకు అర్థమవుతుంది, ఎలా అయినా సరే ఇతను కన్నులు కప్పి నేను ఇది సొంతం చేసుకుంటానని చెప్పేసి అస్సలు పడుకోకుండా గురువుగారు ఎప్పుడైతే బాగా నిద్రపోయారు అని నిర్ణయించుకున్నారో వెంటనే ఆశ్రమం అంతా కూడా వెతికేశారంటండి. రాత్రంతా కూడా నిద్రపోకుండా ఆశ్రమం మొత్తం తిరిగేశాడంట. ఎక్కడా నాణెం దొరకలేదు. తెల్లవారుజామునే ఆ యోగి కాలకృత్యాలకు వెళ్ళినప్పుడు అతను పడుకున్న పక్క బట్టలు కూడా మొత్తం దులిపేశాడంట. అంటే చూడండి, పడుకున్న బట్టలు కూడా వదలలేదు, కానీ ఆ నాణెం దొరకలేదు. యోగి దాన్ని ఎక్కడ దాచుంటారు? ఆశ్రమంలో ఏమైనా బీరువాలు, తాళాలు అలాంటివి ఏవి ఉండవు కదండి. సో చాలా వరకు బుర్ర పీక్కున్నాడంటే ఎక్కడా కూడా దొరకలేదు. లాస్ట్కి అతనికి భయం వేసింది, ఎందుకంటే వచ్చింది ముని ఆశ్రమానికి, దొంగతనంగా అయినా సరే నాణెం తీసుకెళ్ళిపోదామన్న ఇంటెన్షన్ రాంగ్. అండ్ రాత్రంతా కూడా ఆశ్రమం వెతికాడు, అదొక రాంగ్. సో దీనివల్ల కొంచెం అపరాధ భావన, దానికంటే కూడా కొంచెం అనుమానం ఎక్కువైపోయింది అనమాట. ఎందుకంటే ఒకవేళ తెలిస్తే ఏమవద్దు, ఇవి ఉంటాయి కదండి భయాలు, ఏదైనా తప్పు చేసాము అనుకోండి వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. సో ఇంకా లాభం లేదని చెప్పేసి కాళ్ళ బేరానికి వచ్చినట్లుగా రెండు చేతులు జోడించేసి, స్వామి నేను తప్పు చేశాను, ఆ నాణెం ఎక్కడుందో అనేసి అడిగాడంట. అప్పటి వరకు అతని తపనంతా లీలగా గమనిస్తున్న ఈ ముని చిరునవ్వుతో శోకభోజనుడు పడుకున్న పక్క తలదిండు పైకెత్తాడంట. పిల్లో పిల్లో పైకెత్తి చూపించారట, ఇదిగో నాయన ఇక్కడుంది నాణెమని. అదేదో యాడ్లో అవాక్కయ్యారా అన్నట్టుగా అతను కాసేపు అలానే ఉండిపోయాడంటండి. ఆ తర్వాత బిత్తర చూపులు చూస్తున్న అతనితో ఈ ముని అన్నారంట, తన అశాంతిని ఎలా పోగొట్టుకోవాలా అని ఒక మనిషి అన్ని దిక్కులా వెతుకుతాడు, తన తల కిందే పరిష్కారం ఉన్నదని తెలుసుకోడు అని చెప్పాడంట. సో నాణెంలో ఏ శక్తి లేదు నాయనా, అంతా కూడా నీ ఆలోచనలోనే ఉంది అనగానే సాష్టాంగ నమస్కారం చేసి గురువుగారికి దండం పెట్టుకొని ఒక విశ్వ రహస్యం తెలిసినంత సంతోషంగా ఆయన బయటకు వచ్చాడంటండి. మొత్తానికి అతనికి నాణెం అయితే దొరికేసినట్టే కదండి.
చూడండి ఎంత చిన్న కథలో ఎంత మంచి మీనింగ్ ఉందో. ఇది తెలియక చాలామంది తన సంతోషానికి వాళ్ళని వీళ్ళని పక్క వాళ్ళని లేకపోతే భర్తనో పిల్లలనో ఇంకొకరినో ఇంకొకరినో లేకపోతే వస్తువులనో ఎంచుకుంటారు. కానీ మన బ్రెయిన్ని మన ఆలోచనల్ని కంట్రోల్లో పెట్టుకుంటే మనం చాలా సంతోషంగా ఉండొచ్చు అంటండి. మరీ విపత్కరమైన రోజులు, మన చేతుల్లో లేని రోజులు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే మనం ఏమీ చేయలేం. కానీ మ్యాక్సిమం మ్యాక్సిమం మన వల్ల ఎవరికి హాని కలగకుండా, ఎవరైనా మనల్ని ఏమైనా అన్నా కూడా కొంచెం వినిపించనట్టుగా ఉండటమే. అప్పుడప్పుడు మనం గజనీలు, చెవిటి వాళ్ళం ఎవరమైపోయినా పర్వాలేదండి అనిపిస్తుంది నాకైతే అండి. ఎందుకంటే ఎక్కువగా అవన్నీ విని పట్టించుకొని బ్రెయిన్లో పెట్టుకొని పదే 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 గుర్తు చేసుకొని వల్లె వేసుకొని మనకి మనమే పనిష్మెంట్ ఇచ్చుకునే దానికంటే కూడా, ఎందుకంటే అనేవాళ్ళు జస్ట్ ఒక అదాట్న అనేసి వెళ్ళిపోతారండి. కానీ పడేవాళ్ళం మనం పదే పదే ఆ మాటల్ని గుర్తుపెట్టుకోవటం వల్ల ఆరోగ్యం చాలా పాడైపోతుందండి. దీనికి తోడు బాధలో ఉండే మనసు పదే పదే బాధనే ఎంచుకుంటుందండి. ఇంకేం చెడు జరిగింది, ఇంకెంత చెడు జరిగింది, ఇంకా చెడు జరుగుతూనే ఉంటుందా, ఇలాంటి తప్పించి అస్సలు పాజిటివ్ ఆలోచనలే రావండి. ఎందుకంటే ఇదంతా కూడా నేను ఫేస్ చేశాను, దానివల్ల చాలా ఆరోగ్యాన్ని అయితే కోల్పోయాను అనిపిస్తుంది. ఈ ఏజ్కి తగినన్ని ప్రాబ్లమ్స్ కాదండి, ఇప్పుడిప్పుడు ఇంకా ఓవర్కమ్ అవుతున్నాను. లేకపోతే అసలు ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం కూడా ఇదే. ఎందుకంటే ఎవరైనా సరే ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా సరే పక్క వాళ్ళ నుంచి తీసుకోవాలి, కానీ తనకి తనే అది ఫేస్ చెయ్యాలి, అప్పుడే తెలుసుకోవాలి అని అనుకుంటే అది చాలా మూర్ఖత్వం అండి. ఎవరైనా సరే ఇప్పుడు కరెంట్ షాకు ఒకరికి తగిలింది అని చెప్పారనుకోండి, ఎలా ఉంటుంది, మాకు కూడా తగిలితే బాగుంటుంది అని ఎక్స్పీరియన్స్ చేయకూడదు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనం తీసుకుని జాగ్రత్త పడాలి. సో అందుకనే నేను ఎలాగా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను, కేవలం కేవలం ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం వల్లేనండి. ఎందుకంటే సెన్సిటివ్ మెంటాలిటీ అనుకుంటాం కానీ దానంత వర్స్ట్ ఇంకోటి లేదండి. అంటే సెన్సిటివ్ మెంటాలిటీ ఉండేవాళ్ళు చాలా మంచివాళ్ళు, చాలా తొందరగా కరిగిపోతారు, అట్లనే చాలా తొందరగా కోప్పడిపోతారు. ఇది ఎదుటి వాళ్ళకి ఎలా ఉన్నా వాళ్ళకి మాత్రం చాలా అపాయం అండి. అదేదో అంటారు చూడండి, సంతోషానికి పొంగిపోక, దుఃఖం వస్తే కుంగిపోక, మరీ బ్యాలెన్స్డ్గా ఉండడానికి మనం ఏమైనా మునులమా ఋషులమా అంటే అంత అవసరం లేదు. కానీ ఏదైనా సరే ఒక లెవెల్ని దాటితే మాత్రం చాలా వరకు బ్యాడే జరుగుద్దండి. అది సంతోషమైన దుఃఖమైన ఏదైనా సరే.
మా చిన్నప్పుడైతే ఫోన్లు లేవు, ఇంటర్నెట్ లేదు, టీవీలో పెద్ద సీరియల్స్ లేవు. సీరియల్స్ ఉండేవండి అప్పట్లో. నేటి రాజశేఖర చరిత్ర, అదేంటమ్మా సత్యహరిశ్చంద్ర, రాజశేఖర చరిత్ర, రాజశేఖర చరిత్ర, మాల్గుడి కథలు, ఆదివారం మధ్యాహ్నం వచ్చే బద్రుల వార్తలు, ఒక సినిమా ఒకటి, అన్ని లాంగ్వేజెస్ అనమాట. వారంలో నెలలోని ఒకసారో లేకపోతే రెండు నెలలకు ఒకసారో తెలుగు సినిమా మధ్యాహ్నం పూట వచ్చేది. అది కూడా అవార్డు మూవీ ఏమో అస్సలు వెళ్ళేది కాదు. కానీ అప్పట్లో ఆ సినిమాకే ఎంతో ఇష్టంగా ఎదురు చూసేవాళ్ళము. అట్లనే ఆదివారం సాయంత్రం ఒక సినిమా ఉంటుంది అనుకుంటా, Chitralahari, Chitrahaar, next Spider Man, Mowgli, He-Man, ఇలాంటివన్నీ మాత్రం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ ఇంటర్నెట్ ఉండబట్టి ఏది కావాలంటే అదే చూసేస్తున్నామండి. ఇంతకీ ఎందుకు ఈ పాయింట్ చెప్పానంటే అప్పట్లో అన్నీ కూడా మంచివేనండి, చాలా మంచివి ఉండేవి. ఇప్పుడు అలా కాదు. తెలుసా మీకు, అప్పట్లో ఒక ట్రాజడీ స్టోరీ ఏదైనా వచ్చిందంటే అది సూపర్ డూపర్ హిట్. ఇప్పుడు కనుక ఏదైనా అలాంటి ట్రాజడీ మూవీ వస్తే అట్టర్ ఫ్లాప్. ఎందుకంటే ఏడవడానికి ఎవ్వరికీ కూడా ఓపికలు లేవండి. ఆల్రెడీ జీవితాల్లోని ఏడుస్తూ మళ్ళీ థియేటర్కి వెళ్ళి కూడా ఏడవాలంటే చాలా కష్టము. నాకు తెలిసి మాతృదేవోభవ మూవీకి మేము వెళ్ళామండి. మా రెండో మావయ్య అయితే అస్సలు ఏమంటారు కర్చీఫ్ కిందకి దించలేదండి. ఆడవాళ్ళు ఏడ్చామంటే అర్థం ఉంది, మా మావయ్య కూడా ఏడ్చాడు. ఎప్పటికీ మర్చిపోను. కాకపోతే ఆ సినిమా ఇప్పటికి ఎన్నిసార్లు చూసినా ఏడుపు వస్తుందండి. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఎవరైనా దాన్ని చూస్తారా, బుల్షిట్ అంటారనమాట. ఎందుకంటే వాళ్ళు పడుతున్న స్ట్ర అంటే సినిమా బాగానే ఉంటుంది, స్టోరీ బాగానే ఉంటుంది, అంతా ఉన్నా కూడా ఇప్పుడు ఉండే వాళ్ళకి ఏడ్చినంత ఓపిక లేదండి. ఎందుకంటే లైఫ్ అలా ఉంది. ఏంటో మరి నాకు దీని గురించి పెద్దగా అవగాహన లేదు. మనకి బాగా కష్టంగా అనిపించి ఇంకా గడపలేము అన్న స్టేజ్ వచ్చినప్పుడు మనకి మన చిన్నతనం గుర్తొస్తుందండి. సో నేనైతే కుమ్మరి వీధి వెళ్ళిపోయాను, మా ఇంటికి చాలా దూరం. అక్కడికి వెళ్ళి ఒక వినాయకుడి విగ్రహము, ఒక కృష్ణయ్య విగ్రహము, చిన్న శివలింగము, ఇదిగోండి చిన్నప్పుడు ఆడుకుంటాం కదా మట్టి పిడతలు, ఇవన్నీ తెచ్చుకున్నాను. ఆడుకుంటానని అనుకోకండి, వీటికి పెయింట్ వేసో లేకపోతే ఏదో ఒకటి చేసి డెకరేట్ చేసుకుంటానండి. నా మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఆల్మోస్ట్ నేను కొంచెం ఇప్పుడు బాగానే ఉన్నానండి మీ అందరి దయ వల్ల. అండ్ ఇప్పుడిప్పుడే బండి గాడిలో పడుతుంది. మా ఫ్రెండ్ ఏమో నేను కుమ్మరి వీధి వెళ్ళి బొమ్మలు తెచ్చుకునే లోపు తను గోరింటాకేరేసి రుబ్బేసిందనమాట. ఇంకంతే, పనులన్నీ గబగబగా చేసేసి బజ్జీలు వేసేసి ఇడ్లీ పెట్టేసి, ఇడ్లీ తను పంపించిందండి. ఇంకేదో చేశాను కదా, కొబ్బరి ఉండలది కొద్దిగా, అంటే ఉండ చేయక్కర్లేదు, కొద్ది కొద్దిగా వేడిగా పాకంలా తీసేస్తే చాలండి. మా పాపకి చాలా చాలా ఇష్టం, దానికి పెట్టేసి నేను కాళ్ళకి గోరింటాకు పెట్టేసుకొని వాయిస్ ఓవర్కి రెడీ అయిపోయాను. ఇవాళకైతే ఇదే నా పని అండి, నా షెడ్యూల్ కూడా. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Have a great day, good day. Bye అండి. God bless you.
Thank you for watching.